ఇదిగోండి, ఇది సిల్వర్ బెండ అంటారు. ఎంత బాగుంది చూడండి. ఇంత లావుగా ఉన్నా కూడా, ఇంత హెల్తీగా ఉన్నా, ఇంత లావు ఉన్నా ఇది ముదరలేదండి, ఇంకా లేతగానే ఉంది, చాలా లేతగా ఉంది. ఇది దేశీ బెండ, సిల్వర్ అంటారు, కొంచెం సిల్వర్ కలర్లో ఉంటుంది, ఇంకా స్టార్ స్టార్ లాగా ఉంటుంది, కట్ చేస్తే స్టార్స్ లాగా ఉంటుందండి. ఇంత మంచి లేడీస్ ఫింగర్ అంటారు కదా, లేడీ ఫింగర్. బెండకాయలు దూరం అయిపోయాం మనం, ఇంత మంచి బెండకాయలు దూరం అయిపోయామండి హైబ్రిడ్ వచ్చిన తర్వాత, కెమికల్ వచ్చిన తర్వాత. ఇది చాలా జిగురు ఉంటుంది, కట్ చేసినప్పుడు అసలు ఇలా రాదు, ఆ గమ్ పదార్థం ఉంటుంది. ఇట్లాంటి ఆహారం మనిషి బాడీకి చాలా అవసరం. ఈ జాయింట్స్లో గమ్ ఉంటుంది, ఆ గమ్ము ఇలాంటి ఆహారం తిన్నప్పుడు మెయింటైన్ అని అవుతుంది అనమాట. ఇదండి అసలు ఆ స్మెల్. మీరు ఎప్పుడైనా ఫార్మ్ విజిటింగ్ చేసినప్పుడు నెక్స్ట్ సండే అలాగా గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా కిందకు వచ్చి బెండకాయలు చూడాలంటే, నేను బిజీ ఉన్నా కూడా మీరు వచ్చి కంపల్సరీ. అక్కడక్కడ ఒక 10 చెట్లు ఉన్నాయన్నమాట. ఇవి యాక్చువల్లీ 25 రకాలు, ఇప్పుడు ప్రస్తుతానికి 5 రకాలు పెట్టాను. అందులో 3 రకాలు సరిగ్గా రాలేదు, 2 రకాలు వచ్చినాయి. ఒకటి గ్రీను, ఇంకా ఒకటి సిల్వర్ బెండ్, రెడ్, ఇంకా ముళ్ళ బెండ, నోగు బెండ, ఏనుగు తొండం బెండ, పొట్టి బెండ, ఇవన్నీ ఉన్నాయన్నమాట. సీడీ తెప్పించి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అవి కూడా డెవలప్ చేస్తాము. ఎంత బాగున్నాయి చూడండి.